ఈ బోలల్లో ఈ ఎకరన్నర పత్తి అయితే వేసిన. మరి ఈ పత్తి అయితే మరి ఈ నాలుగు రోజుల కింద కురిసిన వాళ్ళకే బాగా ఎరుపెక్కి పూత పూత అంతా రాలిపోయి ఆకు కూడా ఎర్రబడిపోయింది. మరి దీనైతే పత్తి అయితే మరి మొన్న కురిసిన వానల తర్వాత రెండు మూడు రోజులకి బాగా ఎండ కొట్టింది. రెండు మూడు రోజుల నుంచి మరి ఈ రెండు మూడు రోజులు కురిసిన ఎండలకైతే మాత్రం మరి పత్తి అయితే గిట్ట అయితే పగిలింది. మరి దీన్ని తీపిద్దామంటే మరి కూలోళ్ళు రారే పాడు రారే. వానల గుర్రం అన్నప్పుడు వానల గుర్రవ వద్దన్నప్పుడు ఏమో ఉరుకులు పెట్టుకుంటూ వస్తుండే. మరి ఇదైతే మబ్బు చూడండి, మరి ఇప్పుడు కూడా మబ్బు ఇంకా వాన మబ్బు అలాగనే ఉంది. మరి నేనైతే మరి కూలోళ్ళ కోసం ఎదురు చూస్తున్నా. కూలోళ్ళు అయితే మరి రేపులు మాపులు అని జరుపులు పెడుతున్నారు. మరి ఇట్లా జరుపులు పెడుతుంటే ఈ లోపల వాన వస్తే ఉన్న పగిలిన పత్తి కూడా మరి ఇబ్బంది అయిద్దేమోనని ఒక పక్క అయితే భయం పడుతుంది. మరి పెట్టుబడి అయితే ఓవర్ పెట్టుబడులు పెట్టి మరి నోటికాడికి వచ్చిన పంట మరి ఎట్లయితుంటే మరి ఎట్లా ఉంటుందో మరి ఫ్రెండ్స్ మీరే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends.